కుక్కలు, పిల్లులకు సంబంధించిన అనేక వీడియోలను మనం నిత్యం చూస్తూనే ఉంటాం. మనుషులను అనుకరిస్తూ ఇవి చేసే పనులు చూసినప్పుడు ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. కొన్నిసార్లు అవి చేసే పనులు చూస్తే అంతా అవాక్కయ్యేలా ఉంటాయి. తాజాగా ఓ పిల్లికి సంబంధించిన వీడియో ఒకటి నెట్టింట చక్కర్లు కొడుతోంది. ఓ పిల్లి ఇంటికి లేటుగా వచ్చింది. తలుపు మూసి ఉండటంతో అచ్చం మనుషుల్లాగానే వ్యవహరించి అందరినీ అవాక్కయ్యేలా చేసింది. ఈ వీడియోను చూసిన వారంతా ఈ పిల్లి తెలివి మామూలుగా లేదుగా అంటూ కామెంట్లు చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ వైరల్ అవుతోంది. ఓ పెంపుడు పిల్లి తన యజమాని ఇంటికి లేటుగా వచ్చింది. అప్పటికే డోరు మూసి ఉండటంతో చేసేదేమీ లేక అక్కడే నిలబడింది. ఆలస్యంగా ఇంటికి వచ్చిన వారు ఎలాగైతే డోరు కొట్టి చప్పుడు చేస్తారో అచ్చం ఈ పిల్లి కూడా అలాగే చేసింది. ముందు కాళ్లను డోరుపై పెట్టి మనుషుల తరహాలో చప్పుడు చేసింది. ఒకసారి తలుపు తట్టి తీస్తారేమో అని ఎదురు చూడటం, తీయకపోయేసరికి మళ్ళీ మెల్లగా తలుపు తట్టడం చేసింది. అయినా డోరు తీయకపోవడంతో కాసేపు మౌనంగా ఉన్న పిల్లి పదే పదే తలుపు తడుతూనే ఉందన్నమాట. ఈ పిల్లి ప్రవర్తన అచ్చం మనుషుల్లాగే ఉండటంతో అంతా ఆశ్చర్యం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కొందరు ఈ ఘటనను వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో అది కాస్త వైరల్ గా మారింది. ఈ పిల్లి తెలివి మామూలుగా లేదుగా అంటూ కొందరు, అచ్చం మనుషుల్లాగానే యాక్టింగ్ చేస్తోందిగా అంటూ మరికొందరు, వివిధ రకాల ఎమోజీలతో ఇంకొందరు కమెంట్లు చేస్తున్నారు.